చక్కగా ఉపయోగపడుతుంది. దీన్ని బాగా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసి లాస్ట్ టైం నా స్టూడెంట్స్ ముగ్గురు ఖేలో ఇండియాలో మెడల్ కొట్టారు. ఈ ఇయర్ కూడా ఇంకా బాగా ప్రాక్టీస్ చేసి ఎక్కువ మెడల్స్ తీసుకొచ్చి మీరు మన స్టేట్కి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
చేస్తాను మేడం, మంచి పేరు తెద్దాం కడప జిల్లాకని సార్ చెప్పినారు మాకు పర్సనల్గా.
అమౌంట్ ఎంత అది అబ్బాయి?
ఇక్కడ లేకపోయినా కూడా ఆయన ఒకరి గురించి చెప్పుకోవాలి.
అవును, అమౌంట్ ఎంత అబ్బాయి? అమౌంట్ ఎంత అది?
మా సురేంద్ర సార్ గురించి వచ్చిన సారే సురేంద్ర సారు. ఇంకా ఇక్కడ ఉన్న అమ్మాయిలు కోచ్లు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా మా స్కూల్కి వస్తుంటారు. రోజా వీళ్ళంతా కూడా మా స్కూల్కి వచ్చి పిల్లలకి నేర్పించడానికి బాగా హెల్ప్ చేస్తున్నారు మేడం. ఎందుకంటే వాళ్ళ సేవలు మేము ఉపయోగించుకోవాలి, పిల్లల్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకుపోవాలని ఒక స్టెప్ అందరూ ముందుకు వచ్చారు. అంటే ఎవరికి తెలియదు దీని ప్రాధాన్యత. లాస్ట్ ఇయరే అందరూ లాస్ట్ ఇయరే లాస్ట్ ఇయరే అంటారు. ముందు నుంచి అంటే ఎస్జిఎఫ్లో మేము సర్వీస్లోకి వచ్చిన
స్టార్టింగ్ తడబడిపోయినా సార్.
అదే
బాగా బాగా
తర్వాత
మైండ్లో
బాగా చెప్పినాను సార్.
ఎస్జిఎఫ్లోకి మళ్ళీ లాస్ట్ ఇయర్ నుంచి వచ్చింది.
మధ్యలో ఫోన్ వచ్చింది నాకు.
అసోసియేషన్ జరుగుతున్నాయి
సార్
ఫస్ట్లో బాగా చెప్పినావు,
కానీ దాని గురించి ఎవరికి తెలియలే.
సార్
ఇంక మధ్యలో ఏం చెప్పినావు నేను?
అదే మనం కూడా చేద్దాం. చేస్తారా చేయరా? Okay, very good.
ఇప్పుడు నేను ఏలూరు డిస్ట్రిక్ట్ సెక్రటరీ. స్కూల్ గేమ్స్ తీసుకెళ్ళినప్పుడు గట్కా గురించి తెలిసింది. అందులో జాబులు కొట్టే అవకాశం ఉంది. కనీసం మీరన్నా మా పేరు చెప్పుకుని ఒక్కళ్ళన్నా గవర్నమెంట్ జాబ్ సంపాదిస్తే 25 కదా మేడం. ఇది కట్కాకు వచ్చేసి ఆల్మోస్ట్ యూనివర్సిటీ లెవెల్ అయినా సరే 25 ఇయర్స్తో లాస్ట్.
అంటే వీటి వల్ల ఫైనల్లో కొట్టిన వాళ్ళకి జాబ్స్ కూడా వస్తాయి ముందు ముందు ఫ్యూచర్లో.
రాజుల కాలం నుంచి ఉంది వక్తృత్వం అనేది రాజుల కాలం నుంచి.
అంటే ఇప్పుడు మంది
అప్పుడు స్టిక్కుతో ఆడుతున్నారు, స్టిక్కుతో ఆడేది కూడా మందే.
స్టేట్ వైడ్ సర్టిఫికేట్లు వచ్చాయి.
జాబ్స్ మెడికల్కి అయితే మెడిసిన్కి యూజ్ సర్టిఫికెట్ అంటే ఎంబీబీఎస్ సీట్ కొట్టాలేటప్పుడు స్పోర్ట్స్
ఇంకోటి ఏంటంటే క్రీడల వల్ల మీకు బెస్ట్ ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది. ఎట్లంటే కన్నా
ఆహా,
సర్టిఫికెట్ మెరిట్
ఒక స్పోర్ట్స్ కోటాలో జాబ్
అవునా?
ఖచ్చితంగా యూజ్ అవుతుంది.
ఆపర్చునిటీ అకాడమీలో ఒకటి ఉంది.
ఫస్ట్ నువ్వు పోయినావు చూడు, ఆడికి పోతే దబరా ఇస్తాడు పెద్ద అన్నంది.
వీటన్నిటికీ అవకాశం ఉంది.
అన్నం వడ్డీయడానికి నువ్వు 4 గోళాలు గంటలు ఇవే చెప్పు బావకి.
గతమంతా మనకు 2% ఉండేది, ఇప్పుడు టీడీపీ వచ్చినాక 3% చేశారు.
అది తీసుకొచ్చి మా బావకి ఇచ్చాను, మా బావని ఎక్కించుకో, మన ఇంటికాడ ఉన్న బిన్న పోనా.
అంటే 98, 99, 100 అనేది స్పోర్ట్స్ కోటాలో.
మాట్లాడడం చాలా భయం సార్ అసలు.
ఇంక్లూడ్ చేసినట్టు దాని ఇంపార్టెన్స్ పెరిగిపోయింది.
అంటే మనం ఏం చేయాలంటే
సార్
కాబట్టి ఎస్జిఎఫ్ కానీ ఎస్జిఎఫ్ వల్ల
మైండ్లో ఒకటి ఫిక్స్గా ఉండాలి.
సార్
ఏమి లాభం లేదని కూడా
ఏం చెప్పాలని ఫిక్స్ అయినాం అనుకో,
ముందుగానే
మెసేజ్లు బాగా వస్తున్నాయి.
అది పోతుంటుంది ఇంకా
అదే
ఎస్జిఎఫ్ ఒక స్కూల్
ఫ్లోటింగ్లో.
వెళ్ళిపోతుంది అసలు ఆటోమేటిక్గా.
లెవెల్ వరకే, మీరు ఆడాల్సింది సీనియర్స్ కదా. సీనియర్స్
నేను అందుకే ఇంకా
ఇప్పుడు మోరల్ వాల్యూస్ నిజంగా బతికినా ఇబ్బంది లేదు సార్.
ఆడితేనే ఏ గేమ్స్ ఏ అసోసియేషన్ సర్టిఫికేట్కే
నీకు సర్టిఫికేట్ రాదు.
క్వాలిటీస్ ఉండాలి.
ఎక్కువ వాల్యూ ఇచ్చేస్తారు.
మా ఊర్లో ఒకడు రాటుతో కొట్టి ఒకరిని చంపేసినాడు.
ఏ జాబ్ చూసినా డిఎస్సిలో కూడా ఫస్ట్ అసోసియేషన్ సర్టిఫికేట్ ఉంటే ఏదైనా అసోసియేషన్లోకి వెళ్ళి
500
పాప మంచి పాయింట్కి వచ్చినావు.
సీనియర్స్ అన్ని ఆడుకోవచ్చు,
కరెక్ట్గా సార్.
ఎక్కువ మాట్లాడకూడదు ఎవరితో.
ఓకేనా?
అవును సార్, ఎక్కువ మాట్లాడాలి.
సో దేనికి ఇంపార్టెన్స్ లేదు అని చెప్పడానికి లేదు, ప్రతి ఒక్కటి ఇక్కడ వాల్యుబుల్.
ఎవరన్నా మాట అన్నామంటే వాడు హై పిక్స్ మెయింటైన్ చేసి.
మామూలు ఇసుక ఎక్కడ దొరకడం లేదు స్వామి, దొంగ ఇసుకే.
దొంగ ఇసుక అంటారు, అదే చెప్తాడు.
మామూలు ఇసుక ఎక్కడ దొరకడం లేదు.
మామూలే అండి.
అదే మామూలే దొంగ.
ఏ టైం ఏంది ఇది పంచాయతీ నాకు కరెక్ట్ లేవు ఇచ్చు పోదాము.
నాకు లైవ్ ఉంది, లైవ్.
వాళ్ళ లైన్లోకి.
వాళ్ళు రావాలి, హైదరాబాద్ నుంచి ఫోన్ చేయాలి.
అదే వాళ్ళ లైన్లోకి వస్తే.
ట్రుంగ్ ట్రుంగ్ అంటే okay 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 okay. Clipping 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 coupling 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 coupling.
Hello బావా, బావా ఆడ దొరుకుతాయి బావా, ఆడికి వెళ్ళి తెచ్చుకోవాలి బావా. నేను సురేష్ అన్నని పంపిస్తా.
చూడండి అందరూ, అంటే స్టార్ట్కి ఫతినామే అంటారు, స్టాప్కి ఫతినామే అంటారు. ఫతినామా
చిన్న నా ప్రాబ్లం.
ఇది స్టార్ట్, అలాగే స్టాప్ ఫతినామా స్టాప్. ఓకేనా? స్టార్ట్ చేసినప్పుడు ఇలాగే స్టార్ట్ చేస్తారు. మీకు స్టాప్ అన్నది స్టాప్ చేసాక ఫతినామా చేసి అప్పుడే మీరు బయటికి వెళ్ళాలి. అర్థమైందా అందరికీ? ఓకే కదా? ఇప్పుడు స్టార్ట్ చేయగానే ఫతినామా ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఒకళ్ళు స్టార్ట్ చేసినప్పుడు కంపల్సరీ వేరే పర్సన్ డిఫెండ్లోనే ఉండాలి. డిఫెండ్ పెట్టకుండా ఉంటే మీరు కానీ కొడితే అది ఫౌల్. ఓకే, డిఫెండ్ పెట్టకుండా మీరు కానీ కొడితే అది ఫౌల్. మినిమం 1 సెకండ్ చూస్తారు. 1 సెకండ్ కూడా అవతల వాళ్ళు డిఫెండ్ పెట్టుకో అటాక్ చేస్తున్నప్పుడు మినిమం 1 సెకండ్ తను డిఫెన్స్ పెట్టుకుంది కాబట్టి నాకు కొట్టడానికి ఉంది. డిఫెండ్ పెట్టుకోలేదు అనుకోండి, కొట్టడానికి లేదు. అలా 1 సెకండ్ చూస్తారు. 1 సెకండ్ ఇంకా డిఫెండ్ పెట్టుకోలేదు అనుకోండి, అటాక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే కదా? అలాగా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకళ్ళు అటాక్ చేస్తే అవతల వాళ్ళు డిఫెన్స్, వెంటనే కంటిన్యూషన్ తను అటాక్ చేస్తారు, అప్పుడు బ్లూ కార్నర్ డిఫెన్స్. అర్థమైందా? ఆల్టర్నేటివ్, ఒకళ్ళు అటాక్ ఒకళ్ళు డిఫెన్స్, ఒకళ్ళు అటాక్ ఒకళ్ళు డిఫెన్స్. ఓకేనా? ఎల్లో కార్డ్ అన్నది -1. ఓకే, గ్రీన్ కార్డ్ అన్నది warning. 2 warnings equal to 1 yellow card. అర్థమైందా? 2 yellow cards equal to 1 red card. దాని అర్థం ఏంటి? డిస్క్వాలిఫై. అర్థమైందా? Disqualify. Okay, red card. Very good.
మనం స్కోర్ లీడ్లో ఉన్నా కానీ టచ్ డిస్క్వాలిఫై అవుతారు.
మీకు ఇందులో ఏంటంటే వన్ బై వన్ చెప్తాను, లాస్ట్లో చెప్తాను.
స్టార్ట్ అవ్వకముందు వాళ్ళకి ఒకసారి రూల్స్, ఆడేటప్పుడు లూజ్గా పట్టుకుంటారు, వెపన్ కింద పడిపోతుంది, సో డిస్క్వాలిఫై.
అవును, అదే ఫౌల్స్ అన్నీ ఒకసారి చెప్తాను మేడం.
ఒకసారి.
ముందు స్టార్టింగ్ గేమ్ రూల్స్ చెప్తాను. బెల్ట్ అబౌవ్ ఎక్కడ టచ్ చేసినా 2 పాయింట్స్, ఓకేనా? ఇంకోటి డైరెక్ట్ బ్యాక్ కొడితే 3 పాయింట్స్ కాదు, మినిమం 2 స్టెప్స్ అడుగుతో కొడితేనే 3 పాయింట్స్, అర్థమైందా? ఇంకోటి ఈ హ్యాండిల్ పొజిషన్,
అస్సాము ఒక 4 ఇయర్స్ బ్యాక్ మన కడపలో జయచంద్ర ఇక్కడ కరసాము సంబంధించి అకాడమీ పెట్టినాడు. చాలామంది ఇక్కడ బాగా నేర్చుకుంటూ ఉన్నారు. నేను కూడా ఒక 3-4 మంత్స్ వచ్చినాను. సో మనం ఎప్పుడైతే మనం స్పోర్ట్స్లో అంటే ఇలాంటి కళలు కానీ స్పోర్ట్స్ కానీ మనం యాక్టివ్గా ఉంటామో మన లైఫ్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటాము. స్వామి వివేకానంద చెప్పినట్టు weakness is death, strength is life. Either both ఫిజికల్గా మెంటల్గా మనం స్ట్రాంగ్గా ఉంటేనే మనం దేంట్లో అయినా రాణించగలుగుతాము. కాబట్టి ఈ గట్కా అనేది మనం ప్రాచీన కళ. ఈ కళలో మనం బాగా రాణించాలి. బాగా ఎంత బాగా మనం స్పోర్ట్స్లో మనం ఎంత బాగా యాక్టివిటీగా ఉంటే, బాగా యాక్టివ్గా ఉంటే మనకు అంత ఫ్యూచర్లో మనం ఉపయోగం ఉంటుంది. మనకు ఈ స్పోర్ట్స్ వల్ల యాక్చువల్గా మేము చిన్నప్పుడు 10th క్లాస్ల వరకు కూడా ఎనీ టైం టైం దొరికితే చాలు, సో మనం స్పోర్ట్స్ బాగా ఆడేవాళ్ళం. క్రికెట్ అన్ని గేమ్స్ కూడా, కబడ్డీ కావచ్చు, దేంట్లో బాగా ఆడేవాళ్ళం. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే స్పోర్ట్స్ బాగా ఆడలేదో మనం బిలో 25 ఇయర్స్ లోపు వాళ్ళు రేపొద్దున ఏదైనా మంచి జాబ్ కొట్టినా కానీ వాళ్ళు జాబ్ చేయలేరు. ఎందుకంటే వాళ్ళలో హెల్త్ అనేది సరిగా ఉండదు. కాబట్టి మనం ఎప్పుడైతే ఫిజికల్గా ఫిట్నెస్ ఉండమో జాబ్ సరిగ్గా చేయలేకపోతే మనకు రిజల్ట్స్ కూడా సరిగ్గా రావు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది పిల్లలు ముఖ్యంగా ఏంటంటే అయినా ఫస్ట్ బాగా చదువుకోవాలి, బాగా స్పోర్ట్స్ బాగా ఆడాలి, బాగా మంచి ఫుడ్ తినాలి. మనం ఇప్పుడు అన్నీ బాగా చదువుతున్నారు కానీ ఇప్పుడున్న అందరు పిల్లలు ఏంటంటే బాగా చదువుతున్నారు, కాకపోతే స్పోర్ట్స్ అనేది లేదు. ప్లస్ ఫుడ్ కూడా అంతా మనం బయట జంక్ ఫుడ్ తింటూ ఉన్నాం.
ఇవల్ల కూడా మనకు మన ఆరోగ్యానికి నష్టదాయకమే. సో అంటే సమపాలలో ఉండాల్సిందే, మనం చదువు చదువుకోవాల్సిందే, స్పోర్ట్స్లో ఉండాల్సిందే, ప్లస్ హెల్దీ ఫుడ్ తినాల్సిందే. ఈ మూడిట్లలో మనం ఏ తక్కువ ఉన్నా కానీ మనకు వాటి వల్ల ఉపయోగాలు ఉండవు. కాబట్టి ఇప్పుడు మనకు ఆయన సర్దార్ వల్లభాయ్ పటేల్ తెలుసు కదా. సో మనకు ఫస్ట్లో deputy prime minister, so home minister, ఆయన స్వాతంత్ర ఉద్యమం సమయంలో ఆయన ఏంటంటే బ్రిటిషర్లు ఎందుకు అంత యాక్టివ్గా ఉన్నారు, మనం ఎందుకు యాక్టివ్గా లేము, ఏంటి వాళ్ళకు మనకు డిఫరెన్స్ ఏంటి అంటే ఆయన గమనిస్తున్నాడు. వాళ్ళు క్రికెట్ బాగా ఆడతారు, క్రికెట్ కావచ్చు ఏదైనా ఏదో ఒక స్పోర్ట్స్, వాళ్ళు స్పోర్ట్స్ ఆడబట్టి వాళ్ళ ఫిట్నెస్ బాగుంది. సో వాళ్ళ ఫిట్నెస్ బాగుంది కాబట్టి వాళ్ళు మనం పరిపాలించగలుగుతున్నారు. సో మనం కూడా ఆ ఫిట్నెస్ మనం సాధించి మనం గట్టిగా ఉంటే గిన మనం స్వాతంత్రం సంపాదించుకోవచ్చు అనేటువంటి ఆలోచన ఆయన కలిగింది. సో ఎవరైనా కానీ మనం ఎంత మెంటల్గా ఫిట్గా ఉన్నా కానీ ఫిజికల్గా ఫిట్ లేకపోతే మనం ఏది సాధించలేం. సో ఫిజికల్గా ఎంత ఫిట్ ఉన్నా మెంటల్గా కూడా ఫిట్ లేకపోతే బాగుండదు. కాబట్టి మనం పిల్లలు ఏంటంటే కానీ మనం రెండు అలవర్చుకోవాలి. ఫిజికల్గా ఫిట్గా ఉండడానికి స్పోర్ట్స్, మెంటల్గా ఫిట్గా ఉండడానికి మెడిటేషన్, ప్లస్ మనం స్వాతంత్ర సమరయోధులు ఉంటారు, వాళ్ళ స్టోరీలు చదవడము, వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఏం చేసినారు మనం ఎందుకు చేయకూడదు అనేటువంటి వాళ్ళ ఆదర్శంగా తీసుకుంటే కనుక మనం మెంటల్గా ఏం ఫిట్ అవుతాం. మన స్వాతంత్ర సమరయోధులే కావచ్చు, వాళ్ళు ఒకరే కాదు, స్పిరిచువల్గా ఉంటారు. రామకృష్ణ పరమహంస కావచ్చు, స్వామి వివేకానంద కావచ్చు, మనం పూర్వకాలం నుంచి కూడా వేదకాలం నుంచి కూడా సావిత్రిదేవి కావచ్చు. సో మనకు రకరకాలుగా ఎవరైతే ఆదర్శంగా ఉంటారో వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటే కనుక మనం సక్సెస్ 100% సక్సెస్ అవుతాం. ఓన్లీ మనం ఒక జాబ్ గురించే చదివినాం అనుకో, ఆ జాబ్ చేసేటప్పుడు కూడా మనం మొరాలిటీస్ గిన మనం మెయింటైన్ చేయలేదంటే గిన జాబ్లో ఫెయిల్యూర్ అవుతాం. ఆ సస్పెండ్ కావడము, లేదంటే రిమూవల్ కావడము, ఏం జైలుకు పోవడము జరుగుతూ ఉంటాయి. కాబట్టి మొరాలిటీస్ కూడా మనం మెయింటైన్ చేసుకోవాలి. సో మీకు చెప్పదలుచుకున్నది ఒకటే, మనం స్పోర్ట్స్లో సక్సెస్ కావాలి, మొరాలిటీ కూడా సక్సెస్గా ఉంటే గిన, మొరాలిటీలో కూడా మనం మోరల్ వాల్యూస్ కూడా మనం మెయింటైన్ చేస్తే గిన, మోరల్ వాల్యూస్ అంటే ఏంటి, మనం సెల్ఫ్లెస్నెస్ అంటే మనం ఏ పని చేసినా ఆశించి చేయకూడదు. ఓకే, ప్యూరిటీ, మనం పర్ఫెక్ట్గా ఉండాలి. మనం వే ఆఫ్ థింకింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మనల్ని 10 మంది గౌరవిస్తారు, మనకు కూడా సమస్యలు రావు. మనం ఎప్పుడైతే ఈ మోరల్ వాల్యూస్ మనం పాటించలేదంటే గిన ప్రతిదీ కూడా సమస్య స్టార్ట్ అవుతుంటుంది మనకు.
సో ఆ మధ్యకాలంలో ఏంటంటే మనం ఒక ఉపాధి అంటే ఏదైనా సరే, అది ఒక బయట పని కానీ జాబ్ కానీ ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా కావచ్చు, దానికి కావాల్సిన ముఖ్య లక్షణాలు ఏంటంటే మోరల్ వాల్యూస్ ఫస్ట్ అవి మనకు ఉండాలి.
సో అవి ఎలా వస్తాయంటే పెద్ద అయిన తర్వాత అయితే ఎవరికి రావు నాకు తెలిసి. చిన్నప్పటి నుంచే ఒక ఆదర్శం, స్వామి వివేకానంద యువతకి ఎంతో ఆదర్శం. సార్ చెప్పినట్టుగా అవన్నీ కూడా మనం ఒక ఆదర్శం. ఇప్పుడు మనం అనుకుంటాం ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ అవ్వాలన్నా, ఒక పోలీస్ జాబ్ సాధించాలన్నా ఒక ఇన్స్పిరేషన్ తీసుకుంటాం చదివేటప్పుడు. సో ఎంతోమంది మనం ఇన్స్పిరేషన్ తీసుకొని వాళ్ళలాగా మనం అవ్వాలని చెప్పేసి ఊహించుకుంటూ మనము ఖచ్చితంగా చదివినట్లయితే లాస్ట్ వరకు ఖచ్చితంగా జాబ్ని సాధిస్తాం. అలాగా స్పోర్ట్స్లో అయినా అంతే. సో నువ్వు ఇప్పుడు ఒక గేమ్లో నువ్వు ఫస్ట్ రావాలంటే అందరూ ఆడతారు, ఓకే. సో దానికి ఒక నీకు ఫ్యాషన్ ఉండాలా, ఇది నేను చెయ్యాలా, ఇది నాకు కావాలా, ఇది నా సొంతం అవ్వాలా, నేను అందులో విలీనం అయిపోవాలా, ఒక మాస్టర్ లాగా అవ్వాలా, సో నాకు ఈ గేమ్ రావాలని చెప్పేసి ఒక ఫ్యాషన్, ఒక పిచ్చి. ఇప్పుడు నీకు ఏదైతే ఒక మూవీ చూడాలనో, లేదంటే గేమ్స్ ఏదన్నా ఒక వీడియో గేమ్స్ ఆడాలనో ఎలా ఇంట్రెస్ట్ పుడుతుందో, అలాగే దీని మీద కూడా నీకు ఒక ఇంట్రెస్ట్ అనేది పుట్టాలి, ఒక వ్యసనం అయిపోవాలి దానికి. అప్పుడు నువ్వు నిన్నెవరు నువ్వు అసలు అందుకోలేరనమాట. డిస్ట్రిక్ట్ కాదు, స్టేట్ కాదు, నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ కూడా వెళ్ళిపోతావు నువ్వు. సో ఏదో ఒక రోజు, అర్థమవుతుందా? సో మన టార్గెట్ అనేది ఉండాలన్నమాట. ఆ టార్గెట్ని బట్టి ఈ రోజు కాదు, ముందు రోజులు, ముందు జరగబోయే దాని గురించి మనం ఆలోచించి ఇప్పటి నుంచి మనం శ్రమించాలన్నమాట. సో దానికి మీరందరూ కూడా చిన్న వయసులో కర్రసాము కావచ్చు, ఇది ట్రెడిషనల్ స్పోర్ట్స్, సో డిఫరెంట్ అనమాట. కబడ్డీ, ఖోఖో, అథ్లెటిక్స్ ఏదైనా సరే. సో చాలా గేమ్స్ ఉన్నాయి. ఆ గేమ్స్ అన్నిటికి కూడా రికగ్నిషన్ దొరికింది గవర్నమెంట్. హెచ్జిఎఫ్లో, ఖేలో ఇండియాలో, నేషనల్స్లో అన్నిట్లో కూడా ఈ గేమ్స్ ఎన్నో ఏళ్ళ నుంచి ఆడుతున్నారనమాట. సో నేను కర్రసాము ఒక థర్డ్ క్లాస్ నుంచి నేర్చుకున్నాను మా నాన్నగారి దగ్గర. సో ఇలా కర్రసాము నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎగ్జాంపుల్ మన కార్తిక్ బ్రదర్ కూడా నేర్చుకున్నారనమాట. సో చిన్నప్పటి నుంచి. సో ఈ కర్రసాము అంతా కూడా మెయిన్ ఏంటంటే మన పల్లెల్లో ఏదన్నా ఫెస్టివల్స్కి కర్రసాము చేసేవాళ్ళు. సో ఫెస్టివల్స్లో కర్రసాము చేసినప్పుడు ఏంటంటే ఈ ఏదన్నా ఒక డప్పు కొట్టినప్పుడు ఇట్లా వచ్చేసి ఈ భజన లాగా కార్యక్రమాలాగా ట్రెడిషనల్ ఆర్ట్స్ అన్నీ కూడా చేసేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే అది నేర్చుకోవాలన్నా కూడా విలేజెస్లలో నేర్చుకోవట్లేదు. టౌన్లలో, సిటీస్లలో వచ్చిన తర్వాత కొంతమంది నేర్చుకుని దాని యొక్క వాల్యూ తెలుస్తుంది అనమాట. సో ఎందుకంటే ఇప్పుడు ఇంకా సంతోషమైన విషయం ఏంటంటే ఇది గేమ్స్లలోకి రావడం నిజంగా అసలు మనకు ఒక సువర్ణ అవకాశం. ఇప్పుడు ఎవరైతే ఈ అవకాశాలను ఉపయోగించుకుంటారో ఇంకొక 5-10 ఇయర్స్లో వాళ్ళని అసలు నిజంగా ఇందులోనే జాబ్స్ కూడా వచ్చేస్తాయి మీకు, నాకు తెలిసి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇవి మీకు సెల్ఫ్ అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ధైర్యాన్ని ఇస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇవి నేర్చుకోవడం వల్ల నీకు ఒక వాల్యూ ఉంటుంది, చదువుతో పాటు నీకు ఒక స్పెషల్ ఆర్ట్ ఉంటుంది. అంటే ఎవరు చేయలేని చేయాలి అంతే కదా. సో డిఫరెంట్గా ఉండాలన్నమాట. ఆడపిల్లలకి ప్రత్యేకంగా సెల్ఫ్ డిఫెన్స్ చాలా అవసరం అనమాట. సో ఇది నేర్చుకున్నట్లయితే మీకు ఇప్పుడు గేమ్స్ ఉన్నాయి, 3 గేమ్స్ ఉన్నాయి మన స్టేట్లో ఆడేటి కలరీపయట్టు కేరళ గేమ్, కర్ర కత్తి యూజ్ చేస్తారు. గట్కా స్టిక్తో అండ్ కత్తితో కూడా ఆడతారు. గట్కా అనే గేమ్ కూడా పంజాబ్ది. సో అక్కడ బాగా యాక్టివ్ ఉన్నారు వాళ్ళు ఒక 20 ఇయర్స్ నుంచి. సో దాన్ని రికగ్నైజ్ లేక తీసుకొచ్చారనమాట నేషనల్ వైడ్. తర్వాత వచ్చేసి సిలంబం కూడా ఒక 20 ఇయర్స్ నుంచి తమిళంలో దాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు సిలంబం, గట్కా, కలరిపట్టు అన్నిటికీ ఒకటే సిలబస్ ఉంటుంది. సో మీరైతే ఇప్పుడు గట్కా వచ్చేసి బాగా రన్లో ఉంది. ఈ గేమ్ గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా, తెలుసుకొని గేమ్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఏదో నేను ట్రై చేస్తాను, నేను చదవకుండా ఎగ్జామ్ రాస్తాను, నాకు జాబ్ రావాలా అని మీ రిజల్ట్ గురించి ఆశించారనుకోండి, ఎప్పటికీ రాదు. నువ్వు ఒక ఆడియన్ లాగా మిగిలిపోతావు అంతే.